హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Thiripalu Chinni's vlogs. నేను మీ తిరుమల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నేను గోరుచిక్కుడుగాయతో పులుసు, ఫ్రై ఇవేమీ కాకుండా డిఫరెంట్గా గోరుచిక్కుడుగాయ పచ్చడి ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ఇది అన్నంలోకి, వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే కామెంట్ చేసేయండి. నేనైతే ఇక్కడ పావు కిలో గోరు చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాను. అలాగే 10 పచ్చిమిర్చి, దానికి క్వాంటిటీగా 10 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఈ విధంగా నారలన్నీ తీసైతే నేను గోరు చిక్కుడుకాయలు ఇలా అయితే ఒలిచి పెట్టుకున్నాను. నార తీసేయటం వల్ల నార మనకి పీచు పదార్థం అనేది తగలకుండా ఉంటుంది కదా. అలాగే ఈ గోరు చిక్కుడుకాయ ముక్కలను అయితే నేను బాగా కడుక్కొని పక్కనైతే పెట్టుకున్నాను. అలాగే బాండీలు పొయ్యి మీద పెట్టుకొని ఒక గుప్పిడన్ని వేరుశనగ పప్పు అయితే వేసి బాగా వేపుకున్న తర్వాత కొంచెం కొబ్బరి వేసి ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. నేను స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో అయితే వీటిని వేపుకొని పక్కకైతే తీసి పెట్టుకుంటున్నాను. అదే బాండిల్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుని మనం ఒలిచి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా అయితే వేపుకోవాలి. ఇవి హై ఫ్లేమ్ పెట్టి వేపడం వల్ల మన మీద పడడానికైతే అవకాశం ఉంటుంది. అందుకని స్లో ఫ్లేమ్లోనే వీటిని కూడా వేపుకోండి. నేనైతే ఇలా ఈ విధంగా అయితే వేపుకుంటున్నాను. చూడండి, ఇవి అయితే ఫ్రై అయిపోయాయి. వీటిలో కొంచెం జీలకర్ర అయితే వేసి వేపుకొని మనం ఇప్పుడు వీటిని కూడా పక్కనైతే తీసి పెట్టుకుందాం. అదే బాండిల్లో పక్కన తీసి పెట్టుకున్న తర్వాత అదే బాండిల్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసి మనం ఒలిచి పెట్టుకున్న గోకరకాయనైతే ఫ్రై అయితే చేసుకుందాం. ఫ్రై చేసుకొని ఇది కూడా స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. చూడండి, నేనైతే ఇక్కడ గోకరకాయలనైతే వేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. మాడిపోతే చేదు తగులుతుంది, అందుకని స్లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే స్లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై అయితే చేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే అయిపోయింది ఇది. ఇది కూడా పక్కనైతే తీసి చల్లార్చుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ కొంచెం చింతపండునైతే యాడ్ చేశాను. చూడండి, మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టు చింతపండునైతే యాడ్ చేసుకోండి. ఇవైతే అయిపోయాయి. ఇవి పక్కనైతే పెట్టుకొని మనం ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు, కొబ్బరి, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీకి అయితే పట్టుకున్న తర్వాత 4 వెల్లుల్లి రెప్పలు, కొంచెం చిన్న అల్లం ముక్క, అలాగే మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర అయితే వేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకుందాం. ఇది మెత్తగా కాకుండా కొంచెం ఒక ముక్క అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇవి గ్రైండ్ అయిపోయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న గోకరకాయలు అలాగే చింతపండు వేసుకొని ఒక్క ముక్కని గ్రైండ్ అయితే చేసుకుందాం. దీనిలో వాటర్ అయితే వేయటం లేదు. వాటర్ వేయటం వల్ల ఉన్నా కానీ నిల్వ ఉండదు పచ్చడి. అందుకని ఈ విధంగా అయితే గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పచ్చడిని మనం ఇప్పుడు పోపు అయితే పెట్టుకుందాం. నేనైతే పోపు ఈ పచ్చట్లో వేయటం లేదు, పోపు వేసిన బాండిల్లోనే ఈ పచ్చడిని వేసి వేయించుకుంటాను. చూడండి, అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసి బాండిల్లో పోపు దినుసులు లైక్ జీలకర్ర, నూనె వేడయ్యాక పోపు దినుసులు వేసుకొని 2 ఎండుమిర్చి ఇలా తుంపలుగా చీల్చి వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయనైతే వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే వరకు వేయించుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను నేను. ఆ క్లిప్ అయితే మీకు మిస్ అయిందేమో చూడండి. ఇలా దోరగా అయితే వేయించుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని అయితే బాండిల్లోకి ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకొని 2 మినిట్స్ కొంచెం మగ్గాక అంటే గోరుచిక్కుడుకాయలు ఇంకేమన్నా కొంచెం పచ్చివాసన ఉన్నా పోతుంది, అలాగే పచ్చడి కూడా నిల్వ ఉంటుంది. అందుకని నేను బాండిల్లో వేసి ఇలా వేపుకుంటున్నాను. ఈ పచ్చడి అయితే అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకోవటంలే. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ దోశలోకి కానీ అలాగే చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయకపోతే పక్కా ట్రై చేయండి. ఈ వీడియో కనుక ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బాయ్.